నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. Tiruvuru M L A Kolikapudi Srinivasarao గారు ఎప్పుడు వార్తల్లో ఉంటారు. ఆయన ఏ మాట మాట్లాడినా, ఏ రకమైన యాక్షన్ ప్లాన్ చేసినా కూడా అది నిజంగా కూడా తెలుగుదేశం పార్టీని, ఆ తర్వాత ఆయన్ను కూడా ఒక సూప్లో అంటే వివాదంలోకి లాగేటట్లుగానే పరిస్థితి నడుస్తూ వస్తుంది. ఇతర గుంటూరు జిల్లా నుంచి ఆ నియోజకవర్గానికి వలస వెళ్ళి గెలిచిన కొలికపూడి శ్రీనివాసరావు గారిని అక్కడ తెలుగుదేశం పార్టీ అప్పటి వరకు తెలుగుదేశం పార్టీకి బలంగా పనిచేసిన ముఖ్య నాయకులు ఎవరు యాక్సెప్ట్ చేయకపోవడంతో అక్కడ ఏర్పడిన వివాదం, అంటే వాళ్ళిద్దరికీ గతంలో పార్టీని నడిపించిన ముఖ్య నాయకులు కొలికపూడి శ్రీనివాసరావు గారికి ఒక గ్యాప్ ఏదైతే ఏర్పడిందో అప్పటి నుంచి ఈ వివాదం రగులుతూనే ఉంది. అంటే ఆయన వాదన ఏమంటే, నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యే అయినా కూడా పార్టీ ఓనర్లమని చెప్పుకునే ఒక సామాజిక వర్గము, అలాగే కొన్ని అగ్రవర్ణాలు నన్ను ఇబ్బందులు పెట్టి నన్ను ఎమ్మెల్యేగానే చూడడం లేదు, మొత్తం అంతా కూడా అధికారం వాళ్ళే అనుభవించాలని చూస్తున్నారు, నన్ను డమ్మీ చేయాలని చూస్తున్నారు. సో నేను కూడా బాగా చదువుకున్న వ్యక్తిని, రాజకీయం అంటే తెలిసిన వ్యక్తిని కాబట్టి వాళ్ళ బెదిరింపులకు నేను భయపడేవాడిని కాదు, వాళ్ళ హోల్డ్లో ఉండను, నేను ఇండిపెండెంట్గా నా పని ఏదో నేను చేసుకుంటా అని చెప్పేసి ఆయన బహిరంగంగానే చెప్తూ ఆ రకంగానే ఆయన నియోజకవర్గంలో పార్టీ వ్యవహారాల్లో వ్యవహరిస్తూ వస్తున్నారు. ఇదే సందర్భంలో నియోజకవర్గంలో లిక్కర్ షాపులు, అంటే అనధికారికంగా బెల్ట్ షాపుల ఏర్పాటు గురించి ఆయన నా నియోజకవర్గంలో నలభైకి పైగా బెల్ట్ షాపులు ఉన్నాయి, ఇవి మా పార్టీ నాయకులే పెట్టించారు, వీటిని ఖచ్చితంగా తీయించాలని చెప్పేసి గతంలో ఒక సంచలన ప్రకటన చేశారు. సోషల్ మీడియా వేదికగా కూడా తన అభిప్రాయాన్ని పోస్ట్ చేశారు. ఇది తీవ్ర స్థాయిలో సంచలనం రేకెత్తించింది. అలాగే ఒక గిరిజన మహిళను రోడ్డు విషయంలో కొలికపూడి శ్రీనివాసరావు గారు వాళ్ళ భర్తను కొడితే ఆమె ఆత్మహత్యా ప్రయత్నం చేసిందనే విషయం కూడా సంచలనంగా మారింది. మొత్తం మీద ఆ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు, క్యాడరు ఆయన వ్యవహార తీరును ముఖ్యమంత్రి chandrababunaidu గారికి, రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారికి, నారా లోకేష్ గారికి చెప్పి ఆయన ఉంటే ఇక మేము పని చేయము అని చెప్పేసి ఒక తిరుగుబాటు చేయడం, పార్టీ హైకమాండ్ కొలికపూడి శ్రీనివాసరావు గారికి నోటీస్ ఇచ్చి క్రమశిక్షణ సంఘం ఎదుట ఆయన హాజరు కావడం, తన తప్పేం లేదు, ఒకవేళ నాకు తెలియక ఏదైనా తప్పు చేసింటే నేను సరిదిద్దుకుంటా అని చెప్పడము, ఈ క్రమశిక్షణ సంఘం ఆయన్ని హెచ్చరించి పంపడం, ఇవన్నీ కూడా జరిగాయి, మనందరికీ తెలుసు. ఇటీవల సోషల్ మీడియాలో ఆ నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు, మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ రమేష్ రెడ్డి గారు ఒక గిరిజన మహిళతో అసభ్యంగా మాట్లాడిన ఒక ఆడియో సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది, అది లీక్ అయింది. ఇది తీవ్ర సంచలనం కలిగించింది. దీన్ని కొలికపూడి శ్రీనివాసరావు గారు అడ్వాంటేజ్గా తీసుకొని సో ఆ రమేష్ రెడ్డి గారిని, ఆయనతో పాటు కొంతమంది ముఖ్య నాయకులను కూడా దెబ్బ కొట్టడానికి ఒక ప్లాన్ వేశారు.
ఈ నేపథ్యంలోనే ఈ గిరిజన మహిళలందరూ నిన్న ఎమ్మెల్యే గారి నివాసం వద్దకు వచ్చి రమేష్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం, రమేష్ రెడ్డి గారు విషయం ఇప్పటికే తాను హైకమాండ్కు చెప్పానని దాదాపు పది రోజులుగా వస్తున్నా కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఆయన మీద చర్యలు తీసుకోకపోతే నేను పార్టీకి రాజీనామా చేస్తాను అని కొలికపూడి శ్రీనివాసరావు గారు ఒక సంచలన ప్రకటన చేశారు. అంటే ఒక రకంగా chandrababunaidu గారిని కొలికపూడి శ్రీనివాసరావు గారు డైరెక్ట్ హిట్ చేశారు. రమేష్ రెడ్డిని గిన పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే నేనే పార్టీకి రాజీనామా చేస్తా అని చెప్పి డైరెక్ట్గానే హెచ్చరించారు. ఒక అధికార పార్టీలో ఉండి అధికార పార్టీ శాసనసభ్యుడు ఈ రకంగా తిరగబడ్డం, తిరుగుబాటు చేయడం అనేది ఇప్పుడు నిజంగా కూడా ఒక సంచలనంగా మారింది. తెలుగుదేశం పార్టీ హైకమాండ్ అంటే ముఖ్యంగా chandrababunaidu గారు, నారా లోకేష్ గారు ఈ కొలికపూడి శ్రీనివాసరావు గారి వ్యవహారం ఎలా దీన్ని పరిష్కరించాలి, ఏ మలుపుకు తీసుకోవాలి, ఆయన మీద యాక్షన్ తీసుకోవాలన్నా యాక్షన్ తీసుకుంటే కనుక దళిత సంఘాల నుంచి ఏ రకమైన తిరుగుబాటు, వ్యతిరేకత వస్తుంది, తీసుకోకపోతే ఆ నియోజకవర్గంలో పార్టీని ఎలా నడిపించాలనే విషయంలో అసలు ఏమీ పాలుపోక తలబట్టుకుంటున్నారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు చెప్తున్నారు. మొత్తం మీద ఇప్పుడు Kolikapudi Srinivasarao versus Telugu Desam party high command ఇది తారాస్థాయికి చేరుకున్నట్లు కనపడిస్తోంది. నిజంగా పార్టీ హైకమాండ్ రమేష్ రెడ్డి గారి మీద యాక్షన్ తీసుకొని కొలికపూడి శ్రీనివాసరావు గారిని తాత్కాలికంగా శాంతింపజేసి ఆ తరువాత ఆయన మీద వేటు వేస్తుందా, లేదు ఈ సోషల్ మీడియాలో లీక్ అయిన ఆడియోలో రమేష్ రెడ్డి గారు ఆమెను ఏదో బలవంతంగా బలవంత పెట్టినట్లు మాట్లాడలేదు, ఆమె ఇష్టపూర్వకంగా మాట్లాడింది కాబట్టి ఆయన మీద చర్యలు ఎందుకు తీసుకుంటారు అని కొలికపూడి శ్రీనివాసరావు గారి వ్యతిరేక వర్గం చేస్తున్న ఒక డిమాండ్కు పార్టీ హైకమాండు తలొగ్గుతుందా? మొత్తం మీద ఈ వ్యవహారం తెలుగుదేశం పార్టీకి తలనొప్పిగానే మారింది. ఈ తిరువూరు తెలుగుదేశం పార్టీ వివాదాన్ని ఏ రకంగా పరిష్కరిస్తారని చెప్పేసి పార్టీ క్యాడర్ కూడా తీవ్ర ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. నమస్తే.